తెలంగాణలో ఈరోజు MLA ల అనర్హత అంశంపై సుప్రీంకోర్టు తుది తీర్పు ఇవ్వబోతుంది. ఈ అంశంపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం గురువారం అంటే ఈ రోజున తీర్పు వెలువరించనుంది. కాసేపట్లో బీఆర్ఎస్ తరపున గెలిచినటువంటి MLAలు 10 మంది పార్టీ ఫిరాయించారంటూ దాఖలైనటువంటి పిటిషన్లపైన సుదీర్ఘమైనటువంటి వాదనలు ఇంతకుముందే జరిగాయి. ఎమ్మెల్యేలైనటువంటి దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పార్టీ ఫిరాయించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద సుప్రీంకోర్టులో ఇంతకుముందు జనవరి 15న స్పెషల్ లీవ్ పిటిషన్ను వేశారు. అదే రోజున ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, టి ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్లు కూడా పార్టీ ఫిరాయించారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్, కౌశిక్ రెడ్డి, వివేకానంద, జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, చింతా ప్రభాకర్, కల్వకుంట్ల సంజయ్ వీరందరూ కలిసి సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. వాదనలు జరుగుతుండగానే మళ్ళీ మార్చి 18న ఈ సంవత్సరం బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి స్పెషల్ లీవ్ పిటిషన్ను దాఖలు చేశారు. దానం నాగేందర్ని ప్రతివాదిగా చేర్చారు ఆయన. ఆ పిటిషన్లు అన్నిటినీ కలిపి విచారించినటువంటి జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఏప్రిల్ 3వ తారీఖున తీర్పును రిజర్వ్ చేసి పెట్టింది. జస్టిస్ గవాయ్ ప్రస్తుతం సీజేఐగా ఉన్నారు. గురువారం ఆయనతో పాటు జస్టిస్ వినోద్ చంద్రన్ ఇద్దరూ కలిసి తుది తీర్పును వెలువరించనున్నారు. గతంలో ఈ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ గవాయ్ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టులో విచారణలో ఉన్నటువంటి MLA ల అనర్హత అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించడం పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి సంయమనం పాటించలేరా? ఉప ఎన్నికలు రావని అసెంబ్లీ వేదికగా సీఎం ఎలా చెబుతారంటూ ప్రశ్నించారు. అలాగే అసెంబ్లీ స్పీకర్ కాలయాపన చేయడంపైన కూడా అసహనం వ్యక్తం చేశారు. 4 ఏళ్లు స్పీకర్ చర్యలు తీసుకోకపోయినా చూస్తూ ఊరుకోవాలంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. దీంతో ఈరోజు తీర్పు ఎలా రాబోతుంది అంటూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు తెలంగాణలోని ప్రజానీకం, అదేవిధంగా ప్రభుత్వం, ఎమ్మెల్యేలందరూ కలిసి కూడా.